స్వాతి, ఇప్పుడు ఎలా ఉంది?
బానే ఉన్నాను. మీరు?
మీరేంటి మీరు? నేనే.
నేనే అంటే ఎవరు మీరు?
ఏమైంది నీకు? నేను నీ శేషుని.
నువ్వు శేషువా?
నేను నన్నే గుర్తుపట్టలేకపోతున్నావా? నేను నీ భర్త శేషుని.
చే నోర్మయ్, నువ్వు నా భర్తవు కాదు. నా శేషు ఎక్కడా?
స్వాతి, ఏమైంది నీకు? నీ తలకి దెబ్బ తగిలి గతం మర్చిపోయావా ఏంటి?
మా ఆయన్ని ఎవరో కిడ్నాప్ చేశారు. ఆపడానికి వెళ్ళేసరికి నా పైన దాడి చేశారు.
Doctor, doctor,
good, కళ్ళు తెరిచారు కదా, ఇంకా ప్రమాదం లేదు.
ఏం జరుగుతుంది? మీరందరూ ఎవరు?
Relax relax. మీ ఇంటి మీద ఎవరో దాడి చేసి మీ భర్త శేషుని కిడ్నాప్ చేశారు. అడ్డు వచ్చిన మీ మీద దాడి చేశారు. జరిగిందంతా మీ మామగారికి చెప్పి మీరు స్పృహ కోల్పోయారు.
అవును, అదే జరిగింది.
మీ భర్త శేషు కిడ్నాపాల నుంచి తప్పించుకొచ్చాడు. ఇదిగో మీ భర్త Seshu.
Shut up! ఏం మాట్లాడుతున్నారు? ఇతను నా భర్త శేషు కాదు.
doctor,
It's all right, everything should be normal. ఈ తలకు కొంచెం దెబ్బ తగిలింది కదా, కొంచెం షాక్ గురయ్యారు. కాసేపు రెస్ట్ తీసుకుంటే అంతా సర్దుకుంటుంది. ఓకే, రెస్ట్ తీసుకోండి.
ఏం డాక్టర్ ఇలా జరిగింది? నా భార్య నన్ను గుర్తుపట్టకపోవడం ఏంటి? ఇక నా జీవితం ఎలా డాక్టర్?
నీకేమైనా మెంటలా? నువ్వెవరో నాకు తెలీదు. నా భర్త శేషు కాదు. ఎన్నిసార్లు నీకు చెప్పాలి?
ఓకే ఓకే, నువ్వు అందరే తిందాం అనుకుందాం. మరి ఇతను ఎవరు? నీకోసం నిన్న నుంచి తిండి నిద్ర మానేసి ఇక్కడ ఎందుకున్నాడు?
ఏమో నాకు తెలీదు.
ఇది మీ ఇల్లే కదా, మీ ఇంట్లో మీ భర్త కాక ఇంకెవరు ఉంటాడు?
ఇది మా ఇల్లే. ఈయన మట్టికి నా భర్త శేషు కాదు.
ఈ కన్ఫ్యూజన్ ఎందుకు? ఆయన పిలవండి.
నానా,
శేషు, అమ్మాయికి ఎలా ఉంది?
మామయ్య, నీకేమైనా మర్చిపోయిందా? ఇతను శేషు ఏంటి?
స్వాతి, నీకేమైందమ్మా? తలక దెబ్బ తగిలి గతాన్ని మర్చిపోయావు, మీ భర్తనే గుర్తుపట్టలేకపోయావా?
మీ అందరికి ఏమైంది? ఎందుకు అలా మాట్లాడుతున్నారు? అతను నా భర్త శేషు కాదు. నా శేషు ఎక్కడా?
మీరు కాసేపు రెస్ట్ తీసుకోండి, అన్నీ సర్దుకుంటాయి.
డాక్టర్, పరిస్థితి ఏంటి? ఏం చేద్దాము?
మెదడులో నరాలు దెబ్బతిని ఉండొచ్చు. రేపటా చూద్దాం. అప్పటికి సెట్ కాకపోతే ఆపరేషన్ చేయాల్సి ఉంటుంది.
స్వాతి, ఇప్పుడు ఎలా ఉంది? ఎప్పటికైనా నన్ను గుర్తుపట్టావా?
ఎవరు నువ్వు? ఎందుకు నన్ను ఇలా వేధిస్తున్నావు?
స్వాతి, నిజంగా నీ తలకు దెబ్బ తగిలి గతం మర్చిపోయావా, లేకపోతే నన్ను వదిలించుకోవాలని ఇలా నటిస్తున్నావా?
షటప్! ఎవరు నువ్వు? నిన్నింతవరకు నేను ఎప్పుడు చూడనే లేదు. నువ్వు నా శేషువా?
అవును, నేనే శేషుని.
నార్మల్, నువ్వు నా శేషువు కాదు.
సరే, మరి నేను నీ శేషుని కాదు, మరి శేషు ఎక్కడ?
శేషుని అప్పుల వాళ్ళు కిడ్నాప్ చేశారు. నేను కాపాడడానికి ప్రయత్నించాను, వాళ్ళు నా మీద దాడి చేశారు.
అప్పుడు నీ తలకు దెబ్బ తగిలి గతం మర్చిపోయావు. రేపు ఆపరేషన్ చేస్తారు, అంతా సెట్ అవుతుందిలే.
అయ్యో వద్దు, నా తలకి దెబ్బ తగలలేదు, నేను గతమేమీ మర్చిపోలేదు.
తెలుసు. శేషు ఎక్కడ, ఏం చేశావు?
ఏమంటున్నారు?
నీకు అంతా తెలుసని నాకు తెలుసు. ఏం జరిగిందో నిజం చెప్పు.
కిడ్నాపర్స్ దాడిలో శేషు చనిపోయారు.
కాదు, నువ్వు నీ బాయ్ ఫ్రెండ్ కలిసి శేషుని చంపేశారు. నిజాన్ని నువ్వు చెప్తావా లేక నన్ను చెప్పమంటావా?
స్వాతి.
ఏంటండి
ఏం లేదు స్వాతి, ఈ పేపర్స్ మీద సైన్ కావాలి.
ఇది? ఏం పేపర్స్ అండి?
గచ్చిబౌలిలో ఒక బిల్డింగ్ తీసుకున్నాను, నీ పేరు మీదే రిజిస్ట్రేషన్ చేయిస్తున్నాను, అందువల్ల నీ సంతకం కావాలి.
నా పేరుని ఎందుకండి, మీ పేరునే చేసుకోవచ్చు కదండి.
పర్లేదులే, ఇప్పటికీ చాలా ఉన్నాయి నా పేరు మీద. నీ పేరు మీద అసలు ఏం లేదు కదా, అందుకని నీ పేరు మీద తీసుకున్నాను. నేనైతే ఒకటి, నువ్వైతే ఒకటే, ఇద్దరం ఒకటే కదా. సంతకం పెట్టు.
సరే అలాగేనండి, ఇదిగోండి.
అర్జెంట్ పని మీద చెన్నై దాకా వెళ్తున్నాను, టూ డేస్లో వస్తాను, ఓకేనా?
అలాగే అండి, బాయ్.
జాగ్రత్త, బాయ్.
నా భర్త రేపు చెన్నై నుంచి వస్తాడు. ఎల్లుండి ఈవినింగ్ వాడికి ఊరి చివర గుడి దగ్గరికి తీసుకొస్తాను నేను. వెళ్ళే దారిలో చింతల తోపు దగ్గర కారు ఆగేలాగా నేను చేస్తాను. నువ్వు నీ ఫ్రెండ్ వచ్చి వాడిపైన దాడి చేసి చంపేయండి.
నేను ఒక కిరాయి రౌడీని మాట్లాడాను. వాడు ఐదు నిమిషాల్లో పని పూర్తి చేస్తాడు. పక్కా ప్రొఫెషనల్.
వాడు పని పూర్తి చేస్తేనే మనం సంతోషంగా ఉండగలం. గచ్చిబౌలిలో బిల్డింగ్ కూడా నా పేరున కొనిపెట్టాడు. ఇక వాడితో పని లేదు మనకి.
నమ్మక ద్రోహి, నిన్ను ప్రాణాలతో వదిలిపెట్టకూడదే. ప్రాణానికి ప్రాణంగా ప్రేమించినందుకు నువ్వు చేసే శిక్ష ఇదంటే నాకు ఏంది వినేది?
నేను చెప్పేది వినండి. నేను చెప్ నేను చెప్పేది వినండి.
నిన్ను అసలు ప్రాణాలతో వదిలిపెట్టను, మీరు వదిలిపెట్టను, వదిలిపెట్టను.
నేను చెప్పేది వినండి.
వదలా నువ్వు.
వీడు చనిపోయాడు.
రేపు చావాల్సిన వాడు ఈవేళ చచ్చాడు.
ఈ శవాన్ని ఏం చేద్దాం?
అడవిలోకి తీసుకెళ్లి తగలెట్టే. ఆధారాలు మిగలకూడదు. అప్పుల వాళ్ళు కిడ్నాప్ చేశారని నేను నమ్మిస్తా.
నమ్ముతారా?
నమ్మించేలా చెయ్యాలి. నేను చేస్తా.
మరి నువ్వు?
నేనా? అప్పుల వాళ్ళు శేషుని కిడ్నాప్ చేశారు. అడ్డు వెళ్ళేసరికి నా మీద దాడి చేశారు. శేషు ఎక్కడున్నాడో ఎవరికీ తెలీదు. ప్రపంచం దృష్టిలో ఇదే నిజం.
నా కొడుకును పట్టణ పెట్టుకున్నావు కదే.
నేను క్రైమ్ బ్రాంచ్ ఇన్స్పెక్టర్ మంజునాథ్. రాత్రి అడవిలో పెట్రోలింగ్ చేస్తుంటే నీ బాయ్ ఫ్రెండ్ నీ భర్త శేషు శవంతో దొరికిపోయాడు. జరిగిందంతా చెప్పి మాకు సరెండర్ అయిపోయాడు. జరిగిందేంటో నీ నోటితో చెప్పించాలనే ఇలా ప్లాన్ చేశాను. నీ చుట్టూ కెమెరాలున్నాయి. నువ్వు చెప్పిందంతా రికార్డ్ అయింది. నీకు తాళి కట్టిన నీ భర్తని నమ్మించి మోసం చేసి, నీతో స్నేహం చేసిన నీ బాయ్ ఫ్రెండ్ని హత్య కేసులో ఇరికించావు, వాడిని హంతకుని చేశావు. మీ మామగారికి పుత్రశోకాన్ని కలిగించావు. ఇంతమందిని బాధ పెట్టి నువ్వేం సాధించావు? నీ జీవితాన్ని నాశనం చేసుకున్నావు. నిన్ను నమ్మిన వాళ్ళ జీవితాన్ని నాశనం చేశావు. నేరం చేశావు, ఇక శిక్ష అనుభవిస్తావు.